Tribal welfare అధికారి జ్యోతికి ఏసీబీ కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. మార్చి 6 వరకు 14 రోజులు రిమాండ్ విధించింది కోర్టు. ఉస్మానియా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఆమెను ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. రిమాండ్ ఆపాలని జ్యోతి తరపు న్యాయవాది కోరారు. ఆమెను అరెస్టు చేసి 24 గంటలు గడిచిందని చెప్పారు. అయితే కోర్టు అనుమతి తీసుకున్నారని తెలిపిన న్యాయమూర్తి జ్యోతికి రిమాండ్ విధించారు. లంచం తీసుకుంటూ జ్యోతి పట్టుబడిగా ఏసీబీ అధికారులు ఆమె ఇంట్లో సోదాలు జరిపారు. భారీగా నగదు, బంగారం స్వాధీనం చేసుకున్నారు. జ్యోతి అంశంపై మరింత అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
84,000 లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖకు అడ్డంగా దొరికినటువంటి tribal welfare అధికారిని జగజ్యోతిని కొద్దిసేపటిమే ఏసీబీ కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ చంచల్గూడ జైలు విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. మనం చూసాం, గత 2 రోజుల క్రితము జగజ్యోతి తన కార్యాలయంలో 84,000 నిజామాబాద్ జిల్లా గాజుల రామారం సంబంధించినటువంటి ఒక కాంట్రాక్టర్ వద్ద దాదాపు తన బిల్స్ ని క్లియర్ చేయడం కోసం 84,000 లంచం డిమాండ్ చేసింది. ఈ లంచం డిమాండ్ చేసిన నేపథ్యంలో అతను గంగన్న అనేటువంటి ఒక కాంట్రాక్టర్ ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు 2 రోజుల క్రితము ఏసీబీ తన వెల్ఫేర్ కార్యాలయంలో జ్యోతి ఉన్నటువంటి కార్యాలయంలో డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఇక ట్రాప్ చేసిన తర్వాత వెంటనే జ్యోతి నివాసంలో సోదాలు చేసినటువంటి ఏసీబీ అధికారులు దాదాపు 15 కోట్ల మేరకు ఆస్తులను గుర్తించారు. ఇంట్లో దాదాపు 65 లక్షల నగదుతో పాటు 4 కిలోల బంగారు ఆభరణాలను కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు గుర్తించి వాటన్నిటిని కూడా సీజ్ చేశారు. ఎప్పుడైతే తన నివాసంలో తను ఏసీబీ ట్రాప్ చేశారో వెంటనే జ్యోతి డయాబెటిక్ సమస్యతో బాధపడుతూ అనారోగ్యానికి గురి కావడం జరిగింది. ఈ నేపథ్యంలో జ్యోతిని ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స అందించారు. 2 రోజుల పాటు చికిత్స అందించిన తర్వాత ఈరోజు ఆమె హెల్త్ కండిషన్స్ అన్ని కూడా బాగున్నాయని చూసిన తర్వాత ఈరోజు ఏసీబీ కోర్టులో కొద్దిసేపే జ్యోతిని ఏసీబీ అధికారులు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇక ఎప్పుడైతే ప్రొడ్యూస్ చేశారో ఆమెకి 14 రోజులు అంటే మార్చి 6వ తేదీ వరకు కూడా చంచల్గూడ జైలు మహిళా జైలుకి తరలిస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కొద్దిసేపటి నాంపల్లి కోర్టు నుంచి జ్యోతిని చంచల్గూడ జైలుకి ఏసీబీ అధికారులు తరలించారు. ఇక మరోవైపు జ్యోతికి సంబంధించిన దానిపై ఇప్పటికే ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నట్లు కూడా ఏసీబీ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా జ్యోతిని కస్టడీలో తీసుకొని విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మాత్రం ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే రేపు కస్టడీ పిటిషన్ కూడా ఏసీబీ అధికారులు దాఖలు చేసే అవకాశం. ప్రస్తుతం అయితే జగజ్యోతి దాదాపు 2 రోజుల పాటు ఏసీబీ అధికారులు ట్రాప్ కు గురైనటువంటి జగజ్యోతిని కొద్దిసేపు ఏసీబీ అధికారులు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, ఆ తర్వాత మార్చి 6 వరకు ఆమెకు జ్యుడిషియల్ రిమాండ్ విధించడం, ఆ తర్వాత నాంపల్లి కోర్టు నుంచి చంచల్గూడ జైలుకు తరలించడం జరిగింది. మొత్తం మీద జ్యోతిని మాత్రం రేపు రిమాండ్ తీసుకుంటే కస్టడీకి కోరిన తర్వాత మరి రేపు కస్టడీ తీసుకున్న తర్వాత రేపు కోర్టు కస్టడీకి ఇస్తుందా లేదని మాత్రం రేపు పిటిషన్ వేసిన తర్వాత చూడాల్సి చెప్పవచ్చు. జగజ్యోతి సంబంధించిన ఆస్తుల సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా కూపీలు అవుతున్నారు. గతంలో ఈమె ఎక్కడెక్కడ ఫైల్స్ కు సంతకాలు చేసింది, మరోవైపు 15 కోట్ల అక్రమ ఆస్తులు ఉన్నట్లు కూడా కొంత ఎవిడెన్స్ కూడా ఏసీబీ అధికారులు కలెక్ట్ చేయడం జరిగింది. ఆ కొన్ని కూడా ఏసీబీ అధికారులు దర్యాప్తు చేసే అవకాశం. ప్రస్తుతం అయితే నాంపల్లి కోర్టు నుంచి మాత్రం జగజ్యోతిని చంచల్గూడ జైలుకు తరలించారు. Balaram.
Right, thank you Sunil.